Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి కర్రీ రెసిపీ అనమాట. సోయా ఉంటుంది కదా, మిల్ మేకర్, ఆ దాంతో కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసేయచ్చు అనమాట. లంచ్ బాక్స్కి అయితే స్పీడ్గా అయిపోద్ది, మంచి ప్రోటీన్ కర్రీ అనమాట. ఆ కర్రీని ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు ఒక గిన్నెలో వేడి వేడి నీరు అనమాట, బాగా మరిగిన నీళ్ళలో ఒక కప్పు వరకు సోయా తీసుకొని ఆ వేడి నీళ్ళల్లో వేసేసి స్పూన్తో ఒకసారి కలిపేయండి. అవి రెండు మూడు నిమిషాలకి బాగా నాని ఉబ్బుతాయి అన్నమాట. అప్పుడు మరి కాస్త చల్లని నీళ్ళు వేసేసి ఆ నీరంతా పిండేయండి. ఆ పిండేసి మొత్తం అన్నింటినీ కూడాను ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగా మొత్తం అన్నీ పిండేసిన తర్వాత వీటిని పెద్దవనుకోండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఒకవేళ చిన్నవి అనుకోండి మరి కట్ చేయకుండా అలాగే ఉంచేయండి. మనం చేతితో కట్ చేసేటప్పుడు కరెక్ట్గా రాలేదంటే ఒక చాకు పట్టుకొని ఈవెన్గా కట్ చేసేసినా సరిపోద్ది, లేదనుకోండి చేతితో అయినా కట్ చేసేయచ్చు అనమాట. ఇలా కట్ చేసేసి అన్నింటినీ కూడాను రెడీగా ఉంచండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసుకోండి. నేను నువ్వుల నూనె వాడుతున్నాను, మీరు ఏ నూనె అయినా పర్వాలేదన్నమాట. మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసేసి అది వేడైన తర్వాత ఇంచు దాల్చిన చెక్క, మూడు నుంచి నాలుగు లవంగాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి అవి కాస్త వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయల్ని ఒక కప్పు వరకు వేసుకోండి. అలాగే మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసి ఇవన్నింటినీ ఒకసారి కలపండి. ఇవి ఫాస్ట్గా వేగాలంటే కొద్దిగా ఉప్పు వేసామనుకోండి త్వరగా వేగిపోతాయి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది కూడా బాగా వేగిపోవాలన్నమాట. అప్పుడు ఒక టమోటాని చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసేయండి. వేసేసిన తర్వాత ఒకసారి అంతా కలిపేసి టమోటాలు సాఫ్ట్గా గుజ్జులాగా అయిపోవాలన్నమాట. మూత పెట్టేసి రెండు మూడు నిమిషాలు ఉంచామనుకోండి, చూసారా ఇలాగా సాఫ్ట్గా అయిపోద్ది. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు, మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసాం కదా, చూసుకొని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కసూరి మేతి వేసుకోండి. ఈ మసాలాలన్నీ వేసేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోండి, ఎక్కువ వద్దనమాట. కొంచెం వాటర్ వేసేసి ఉప్పు కానీ కారం కానీ ఏమైనా ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వేసేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసి వాటర్ని తెరల కాగనివ్వాలి. అప్పుడు మిల్ మేకర్ని వేసేయండి. వేసేసి ఆ మసాలాలన్నీ కూడాను మిల్ మేకర్కి పట్టేలాగా కలుపుతూ ఉంటే మసాలాలన్నీ చక్కగా పడతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత ఈ మిల్ మేకర్ పైన మూత పెట్టేయండి. మూత పెట్టేస్తే రెండు మూడు నిమిషాలకి మిల్ మేకర్లో ఉన్న వాటర్ కూడాను రిలీజ్ అవుతుంది. చూసారా, వాటర్ కూడాను రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోవాలన్నమాట. ఎగిరిపోయేంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉంటే మొత్తం అంతా ఎగిరిపోయి మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. ఫైనల్గా మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీతో కూడా బాగుంటుంది, రైస్తో బాగుంటుంది, దేంతో తిన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.